హాయ్ అండి, అస్సలాము అలైకుం, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజైతే మీకు మిల్ మేకరు అలాగే పచ్చిశనగపప్పు కర్రీ చూపిస్తున్నానండి. పచ్చిశనగపప్పు కొద్దిగా తీసుకున్నాను, అలాగే మిల్ మేకర్ అండి, టమాటా, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా అండి. నిజంగా ఈ కర్రీ మీరు చేసుకుంటే కోడి మాంసం కూర ఏ విధంగా టేస్ట్గా ఉంటుందో, ఎలా అయితే స్మెల్ వస్తుందో అలాగే ఈ కూర కూడా అదే విధంగా స్మెల్ కూడా వస్తుందండి, అదే విధమైన టేస్ట్ కూడా ఉంటుందండి. మిల్ మేకర్ శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ముందుగా మిల్ మేకర్ ఒక బౌల్లో వేసుకుందాం అండి. వేసుకుని ఇందులో కొద్దిగా గోరువెచ్చటి నీరు వేసుకుందాం అండి. ఒక రెండు నిమిషాలు గోరువెచ్చటి నీళ్ళలో మిల్ మేకర్ని ఉంచుదామండి. ఈలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఉల్లిపాయలు వేయించి గిన్నె పెట్టుకున్నాం కదండి, ఇందులో నూనె పోసుకున్నాము. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుని వేయించుకున్నాము. ఈ ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈలోపు మనం మిల్ మేకరు గోరువెచ్చటి నీటిలో వేసుకున్నాం కదండి, అవి మనం పిండుకుని పక్కన పెట్టుకుందామండి. అలా ఎక్కువసేపు కూడా మనం వాటర్లో మిల్ మేకర్ ఉంచేసాం అనుకోండి, అవి మెత్తగా పీస్ పీస్ కింద అయిపోతాయండి. దానిలో డస్ట్ పోవడానికి కొంచెం లైట్గా మెత్తబడ్డానికి మనం మిల్ మేకర్ని గోరువెచ్చటి నీటిలో వేసుకుంటున్నామండి. అది కర్రీలో వేయగానే మెత్తబడిపోతుందండి. ఇప్పుడు మిల్ మేకర్ తీసి ఉల్లిపాయలు ఎర్రగా ఏగేలోపు మిల్ మేకర్ తీసి ఒక గిన్నెలో వేసుకుందామండి. ఇలా పిండుకుని కొద్దిగా వేడిగా ఉన్నాయండి, ఒక రెండు నిమిషాల తర్వాత తీసుకుందాం. చాలా వేడిగా ఉన్నాయి, రెండు నిమిషాల తర్వాత తీసుకుందామండి వీటిని. ఇదిగోండి ఉల్లిపాయలు ఎర్రగా ఏగినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం టమాటా వేసుకుందామండి. ఈ టమాటా ఉల్లిపాయ కూడా కొంచెం గుజ్జు వచ్చేంత వరకు కూడా వేయించుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. నిజంగా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోని. ఈ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మీరు కోడి మాంసం కూర వండుకుంటే ఎలా అయితే ఉంటుందో అలాగే కూడా కర్రీ ఉంటుందండి. ఇది చపాతీలోకి బాగుంటుందండి, అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మాకు కామెంట్ బాక్స్లో కూడా తెలియచేయండి. మా ఇంట్లో అయితే ఈ కర్రీ చాలా ఇష్టంగా తింటారండి.
ఇందులో కావాలి అనుకున్న వాళ్ళు కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. మేమైతే జీడిపప్పు వేయట్లేదు, శనగపప్పు వేస్తున్నాము. ఆ శనగపప్పు అయినా సరే ముందుగా బాయిల్ చేసి పెట్టుకోండి. బాయిల్ చేసి శనగపప్పు పెట్టుకున్నాం అనుకోండి, కర్రీలో తొందరగా ఉడికిపోతుంది. ఎందుకంటే మిల్ మేకర్ ఉడికిపోతుంది కదండి తొందరగాను, ఎక్కువసేపు ఉండదండి మిల్ మేకర్. ఎక్కువసేపు బాయిల్ చేసాం అనుకోండి మిల్ మేకర్ని, అది మెత్తగా ముద్ద కింద అయిపోతుందండి. కాబట్టి ముందుగా శనగపప్పు బాయిల్ చేసి పెట్టుకొని టమాటా, ఉల్లిపాయ, గరం మసాలా ఇలా వేసుకున్న తర్వాత ఉప్పు కారం వేసుకొని అందులో శనగపప్పు మిల్ మేకర్ వేసి రెండు నిమిషాలు ఉడికిస్తే చాలండి. చాలా తొందరగా అయిపోయే కర్రీ కూడా అండి ఇది. మనకి పిల్లలకి ఉదయాన్నే క్యారేజ్ కట్టేటప్పుడు ఏ కర్రీ లేదనుకోండి, ఇంట్లో ఆల్రెడీ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా మిల్ మేకర్స్ ఉంటాయండి. ఎందుకంటే తెచ్చి పెట్టుకుంటారు ఏమైనా స్నాక్స్లోకి వాటిలోకి కూడాను. అప్పుడు మిల్ మేకర్ కొద్దిగా శనగపప్పు ఉందనుకోండి, గబగబా ఈ కర్రీ పది నిమిషాల్లో రెడీ చేసుకునే కర్రీ అండి ఇది. ఇవ్వండి, ఇది కొంచెం బాగా మెత్తగా గుజ్జులాగా అయ్యేంత వరకు కూడా వేయించుకుందాం మనం. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అలాగే ఇప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసుకుందామండి. ఇవ్వండి పసుపు, అలాగే సాల్ట్ కూడా వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మెత్తబడుతుందండి. ఇలాంటి వెరైటీ వెరైటీ కర్రీస్ చేసి పెడితేనండి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం కూడా ట్రై చేయాలి, ఇలా ట్రై చేసి పిల్లలకి పెడుతూ ఉండాలి. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. కర్రీ కూడా కొంచెం వెరైటీగా కూడా ఉంటుంది వాళ్ళకి. ఇదంతా మెత్తగా గుజ్జులా తయారవ్వాలండి. మనం టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లో వేయించుకుంటాం కదండి. అప్పుడు ఇది ఉల్లిపాయలు ఇవి కలిపి వేపుకుంటే టమాటా మంచి స్మెల్ వస్తుందండి. కర్రీకి అదే టేస్ట్ అండి మనకి. ఇప్పుడు మనం ఇందులో శనగపప్పు వేసుకుందామండి. ఆల్రెడీ మేము మేము శనగపప్పు బాయిల్ చేసి పెట్టుకున్నామండి. బాయిల్ చేయడం అంటే బాగా మరీ మెత్తగా కాదండి, ఇగో ఇలాగా కొద్దిగా ఉడికి ఉడకనట్టు మనం బాయిల్ చేసి పెట్టుకోవాలండి శనగపప్పుని. ఇప్పుడు ఇందులో శనగపప్పు వేస్తున్నానండి.
ఇప్పుడు ఇందులో తగినంత కారం వేద్దామండి. మేమైతే తక్కువ వేస్తున్నాము, మీరైతే మీ రుచికి తగి సరిపోయినంత వేసుకోవచ్చండి. మీరు ఎంత తింటారో అంత. కారం ఇంత వేయాలని ఆప్షన్ ఏం లేదండి, మన ఇష్టం, మనం ఎంత తింటామో అంత వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోద్దామండి. ఇప్పుడు ఇందులోని గరం మసాలా పౌడరు, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు కూడా వేస్తున్నానండి. ఇది ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. ఎందుకంటే శనగపప్పు కొంచెం సగం బాయిల్ చేసాం కదండి, ఇది కర్రీలో కూడా కాసేపు ఉడకనిద్దామండి. ఇదిగోండి, ఇప్పుడు శనగపప్పు అయితే మటుకు బాగా ఉడికిపోయిందండి. మనం ఆ బాయిల్ చేసి వేసుకున్నాం కదండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేస్తున్నామండి. పచ్చిమిర్చి మనం ముందుగా ఎందుకు వేయలేదంటే పచ్చిమిర్చి పచ్చిమిర్చి లాగా ఉంటే టేస్ట్గా ఉంటుందండి. అది కూడా మనం ఇలాగా ఒక పచ్చిమిర్చి రెండు ముక్కల కింద కోసి వేసుకుంటేనండి కూరలో అలా ఉంటుంది, తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా మనం తినొచ్చండి. అలాగే కొత్తిమీర, మనం మిల్ మేకర్ని వేడి నీటిలోని కాసేపు నానబెట్టి పెట్టుకున్నాం చూడండి. ఇగో ఇవి మెత్తగా పెద్దగా ఉబ్బినాయండి. చూడండి ఎంత పెద్దగా ఉబ్బినాయో, మెత్తగా కూడా అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం వేసి రెండే రెండు నిమిషాలు మనం స్టవ్ మీద ఉంచుకోవాలండి, లేదంటే మిల్ మేకర్ మెత్తగా అయిపోతుందండి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా పైన వేసుకుందామండి. ఇది రెండు నిమిషాలు ఇలా మగ్గనిచ్చి తీసేద్దామండి. ఎక్కువసేపు కూడా మనం స్టవ్ మీద ఉంచకూడదండి, మిల్ మేకర్ని మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి, మిల్ మేకరు పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకుందాము, మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మిల్ మేకరు పచ్చిశనగపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, కోడి మాంసం కర్రీలా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే తప్పకుండా మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ కర్రీ కూడా ఎలా ఉందో మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చాలా టేస్టీగా ఉండే కర్రీ, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.